ఆశీర్వాదం అంటే ఏంటి అసలు? దీవెన అంటే ఏంటి? ఆస్తులు కలిగి ఉండడం ఆశీర్వాదమా? లేకపోతే పెద్ద ఉద్యోగము కలిగి ఉండడం ఆశీర్వాదమా? లేకపోతే కేజీ కేజీ బంగారము కలిగి ఉండడం ఆశీర్వాదమా? లేకపోతే ఇక్కడ వేల కోట్ల రూపాయలు డబ్బు కలిగి ఉండడం ఆశీర్వాదమా? లేకపోతే ఒక పెద్ద కాస్ట్లీ అపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే విల్లా కావచ్చు, లేకపోతే ఒక పెద్ద బంగ్లా కావచ్చు, వాటిని కలిగి ఉండటం ఆశీర్వాదమా? దయచేసి గమనించండి, యాకోబు అనేవాడు ఎప్పుడైతే తిరిగి తన యొక్క తండ్రి ఇంటికి చేరుతున్నాడో యాకోబు సర్వ విధములు కూడా ఆశీర్వదింపబడ్డాడు. అనగా తన యొక్క పిల్లల రీత్యా ఆశీర్వదింపబడ్డాడు, ఆస్తి పరంగా ఆశీర్వదింపబడ్డాడు, సామాజిక పరంగా ఆశీర్వదింపబడ్డాడు. కానీ ఎప్పుడైతే పెనియేలు సంగతి దగ్గరికి వచ్చిన తర్వాత యాకోబు దేవునితో పెనుగులాడాడు. నన్ను ఎలాగన్నా ఇక్కడ నుంచి ఆశీర్వదించి పట్టుకెళ్ళు, నన్ను ఎలాగన్నా దీవించి పట్టుకెళ్ళాడు. అదేంటి మరి యాకోబుని దేవుడు దీవించేశాడు కదా, యాకోబుని ఆశీర్వదించాడు కదా. గమనించండి, యాకోబుకి కావాల్సిన ఆశీర్వాదం ఏంటి తెలుసా? దేవుణ్ణి కలిగి ఉండటమే ఆశీర్వాదము. హల్లెలూయా. యాకోబు ఆస్తిని అడగట్లే, యాకోబు లేకపోతే బంగారం అడగట్లే, యాకోబు ఆస్తిపాస్తులో లేకపోతే ధనధాన్యాలు అడగట్లేదు. కానీ ప్రభువా నువ్వు నా జీవితంలో ఉండు, దేవా నా జీవితంలో ఉండని చెప్పి దేవుణ్ణి కలిగి ఉండుట గొప్ప ఆశీర్వాదముగా యాకోబు ఎంచుకున్నాడు కనుక యాకోబు విస్తరింపబడ్డాడు.